హలో బెస్టీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. బట్ మీరు కూడా బాగానే ఉంటారు. ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. బట్ మీరు చూసారో చూడలేదో, చూడకపోతే ఒకసారి చూసేయండి గైస్. నాకు నచ్చి అండ్ నా సబ్స్క్రైబర్స్ కోరిన విధంగా నేనైతే ఒకళ్ళ దగ్గర నుంచి ఆ, ఆ ఒక ఐటమ్స్ని నేను ఆర్డర్ చేసుకోవడం జరిగింది. చేసుకొని రివ్యూ ఇవ్వడం కూడా జరిగింది. అయితే వాటిలో స్టార్టింగ్ కునాఫా చాక్లెట్ గురించి చెప్పాను. బట్ ఇప్పుడు ఇంకొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, వాటి గురించి కూడా రివ్యూ అయితే చేయబోతున్నాను. చలో వీడియోలోకి వచ్చేయండి. బట్ ఫస్ట్ అయితే ఆ, అంటారు కదా గైస్ చెక్కలు అని, అవైతే ఆర్డర్ చేశాను. బట్ తీసుకొని ఆ ఒక స్పైసీనెస్ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది అని ఒక టేస్ట్ చేద్దామని చెప్పాను. అయితే నేను ఆ తింటున్న సమయంలో బట్ నాకు ఓకే అనిపించింది. ఇంకొక విషయం ఏంటి అంటే, నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే, వీడియో తీసేటప్పుడు చ పక్కన సాంగ్స్ అండ్ అవి చూసుకోలేదు గైస్. అందువల్ల ఒక వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. లేకపోతే వీడియో ఎలా తీసిందో అలా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఇలా అయితే జరిగిపోయింది. ఓకే, డీఫీ ఫుడ్లో నుంచి ఆర్డర్ చేసుకున్నాము. చేసుకున్న దాంట్లో నుంచి ఆ ఫస్ట్ తిన్న చెక్కలు అయితే ఓకే బెటర్ అనిపించింది. బట్ ఇవి వచ్చేసరికి మురుకులు అంటారు కదా అవి. బట్ ఇవి టేస్ట్ ఏంటంటే నాకు ఆ, చాట్ మసాలా ఉంటుంది కదా, అదైతే దీనిపైన వేసేసరికి టేస్ట్ మురుకుల టేస్ట్ అనేది మార్చి మారిపోయింది. మనం సహజంగా ఇంట్లో మురుకులు చేసుకుంటే ఎలా ఉంటాయి మనందరికీ తెలుసు కదా, చాలా బాగుంటాయి. బట్ ఇక్కడ వీళ్ళు ఏదో మసాలా అనేది వేసేసరికి ఆ టేస్ట్ అనేది మారిపోయింది. అందువల్ల అయితే బట్ ఓకే అనిపించింది. అంత తీసేసే అంత అయితే లేదు, తినొచ్చు అనిపించింది. ఓకే, ఆ మురుకుల ఒక్క విషయం అయితే అది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఈ గోందులుడ్డ దగ్గర ఒక్క ఒక్క స్టోరీయే చెప్పాలని ఉంది నాకు, చాలా చాలా చెప్పాలని ఉంది. ఎంత వేస్ట్ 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 అంటే అంత వేస్ట్ అనమాట. అసలు ఆ వీడియోలో చూపిస్తుంటే నేను ఎంత ఎగ్జైట్ అయిపోయానో, అసలు ఎంత ఊహించుకున్నానో, ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానో అదంతా కూడా ఒక్కసారిగా ఆ లడ్డు అట్లా ఓపెన్ చేసి అలా తిందామన్న టైంలో, ఆ తింటున్న టైంలో సారీ తింటున్న టైంలో నాకు ఒక్కసారిగా నా ఎక్స్పెక్టేషన్స్ అంతా కూడా తలకిందులు అయిపోయినట్టు అయిపోయింది గైస్. చాలా చాలా గోందు లడ్డు గోందు లడ్డు అని అందరూ అంటుంటే ఇంకెంత బాగుంటుందో ఇంకెంత బాగుంటుందో, ఖచ్చితంగా నేను రివ్యూ చేయాలి, నేను టేస్ట్ చేయాలి అని ఒక్కసారిగా ఇట్లా నోట్లో పెట్టుకున్నాను. ఇక చూడండి గాయస్, నాకు నాకే అసలు వామిటింగ్ సెన్సేషన్ అయితే వచ్చేసింది. అంత దరిద్రంగా ఉంది. అంటే ఒక్క పులిసిపోయినట్లు అండ్ తర్వాత అసలు ఆ టేస్ట్ కానీ అసలు అసలు ఆ ఫ్లేవరే చాలా డర్టీ అనిపించింది. నిజంగా చెప్పాలి అంటే గోందు లడ్డు ఇలాగే ఉంటుందా అని అయితే నాకు ఇంతవరకు ఎప్పుడు తెలీదు. నేను కూడా కొత్తగా ఉంటుంది ట్రై చేద్దామని అయితే నేను తీసుకున్నా. కానీ అసలు నిజంగా వరస్ట్లో చాలా వరస్ట్ వరస్ట్ బెస్ట్ వరస్ట్ ఈ గోందు లడ్డు అని చెప్తాను. తర్వాత కజ్జికాయల విషయానికి వస్తే, కజ్జికాయలు పైకి చూస్తే అంటారు కదా సామెత కూడా, పైన పటారం లోన లోటారం ఏదైనా సరే ఓపెన్ చేస్తే తెలుస్తుంది అంటారు కదా గైస్. నిజంగా దీంట్లో అదే జరిగింది నాకు. ఎలా అంటే అసలు అది చూసేసరికి ఇంత లావుగా ఉండేసరికి అసలు నేను స్టఫింగ్ లోపల చాలా పెట్టుంటారు వీళ్ళు, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది, తినాలి ఖచ్చితంగా అని. అవి చూసినప్పుడే నాకు అరటికాయ బజ్జీలు ఉంటారు చూసారా, అది అనిపించింది స్టార్టింగ్. బట్ కానీ కజ్జికాయలు తెలియదే ఉంది, అరటికాయ బజ్జీ అనుకుంటే సరిపోతుందా? సరిపోదు కదా. అందుకని చెప్పని టేస్ట్ అయితే చేయబోతున్నాను. అట్లా నోట్లో పెట్టుకొని తినంగానే నాకు ఫస్ట్ ఫస్ట్ స్టఫింగ్ వస్తుంది అనుకున్నాను, అంత లావుగా ఉండేసరికి స్టఫింగ్ వస్తుందేమో అనుకున్నాను. కానీ ఆ పైన మేబీ నాకు తెలిసి గోధుమ పిండి అంటారు అనుకుంటా కదా, అదే ఎక్కువ ఉంది దానిపైన. అసలు స్టఫింగ్ ఎక్కడో ఇంత పెట్టారు. అసలు నిజంగా నాకైతే చాలా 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 కోపం వచ్చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అమౌంట్ అనేది ఎవరికి ఊరికనే రాదు కదా గాయస్. మనము పెట్టి తీసుకున్నాము అంటే దానికి ఆ వర్త్కి ఆ అమౌంట్కి టేస్ట్ అనేది కూడా అలాగే ఉండాలి. తిన్నప్పుడు కూడా వావ్ అనిపించాలి కదా. అలా అనిపించకుండా నాకైతే నిజంగా ఈ డీఫీ ఫుడ్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు సగం చచ్చిపోయింది ఎక్కడంటే నా ప్రాణం ఆ గోందు లడ్డు దగ్గర సగం ప్రాణం చచ్చిపోయింది. ఆ తర్వాత ఆ మురుకుల విషయంకి వస్తేనేమో అసలు అవి ఏంటో ఒక స్మ ఒక రకమైన టేస్ట్ అనేది అనిపించింది. ఇదైతే స్టఫింగ్ తక్కువగా ఉంది, టేస్ట్ కూడా కొద్దిగా యావరేజ్ అంతే. బట్ ఓవరాల్గా నేను ఈ డీఫీ ఫుడ్కి నేను ఇచ్చే మార్క్ ఏదైనా ఉంది, లేదు నేను ఏదైనా చెప్పాలి అనుకుంటూ ఏదైనా ఉంది అంటే ఒక హండ్రెడ్కి వేశారనుకోండి యాభై మార్కులు, ఫిఫ్టీ మార్కులు, లేదు టెన్కి అనుకోండి టెన్ ఫైవ్ అంతే. అంతకు మించి ఎక్కువ అయితే నేను ఇవ్వదలుచుకోలేదు. అంత వరస్ట్గా అనిపించింది. ఆ ఒక్క చెక్కలు తప్పనిచ్చి నాకైతే ఏది కూడా అంత అనిపించలేదు. నేను కూడా మీకు చెప్పేది ఏంటంటే డీఫీ ఫుడ్లో ఆర్డర్ చేసుకోవాలి అంటే చూసి ఒకటికి రివ్యూస్ అంటే ఎన్ని ఎంత స్టా అదే రేటింగ్ ఉంది అదంతా కూడా చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకుంటే మంచిదని నా ఒపీనియన్. నేనైతే గుడ్డిగా వీడియోస్ చూసేసి ఆర్డర్ అయితే చేసుకోవడం జరిగింది. చాలా అప్సెట్ అయ్యాను నేను నిజంగా చెప్పాలి అంటే. అసలు నాకు అవి చేసుకున్నప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్ అవి ఒక్కొక్కటి రివ్యూ చేస్తుంటే నాకు అంత హ్యాపీ అనిపించలే. ఈ కునాఫా స్టోరీ ఒకటండి. కునాఫాకి ఆల్రెడీ విడిగా వీడియో చేసి అప్లోడ్ చేసేసాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఖచ్చితంగా చూడండి. బట్ ఫైనల్లీ చెప్పేది ఏంటి అంటే డీఫీ ఫుడ్లో ఆర్డర్ చేసుకోకూడదు నాకు తెలిసి. నిజంగా లిటరల్లీ నేను చెప్తున్న విషయం అదే. ఆర్డర్ అయితే చేసుకోమాకండి, చాలా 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 వరస్ట్గా ఉంది. నాకు నిజంగా చెప్తున్నాను, ఇదేదో ప్రమోషన్, ఎవరో నాకు ఆ ఛానల్ మీద కక్ష కట్టి నాకు అమౌంట్ ఇచ్చి ప్రమోషన్స్ బ్యాడ్గా చేయండి అని చెప్పారని అనుకుంటున్నారేమో, లేదండి, ఇది నా పర్సనల్ జెన్యున్గా నేను ఇస్తున్న రివ్యూ అనమాట. నిజంగా నాకు నచ్చితే నచ్చిందని చెప్తాను, నచ్చకపోతే నచ్చలేదని చెప్తాను. నేను నిజంగా ఇది తిన్నప్పుడు అసలు ఎందుకు ఆర్డర్ చేసుకున్నాను అనిపించింది. చలో ఫైనల్లీ అయితే ఈరోజు డీఫీ ఫుడ్ స్టోరీ అయితే ఇదే గాయస్. బట్ మీరు కూడా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బట్ ఇంకా ఎవరి దగ్గర నుంచి మనము ఏ ఫుడ్ రివ్యూ చేయమంటారో, ఎవరి దగ్గర ఏం ఆర్డర్ చేసుకొని రివ్యూ చేయమంటారు అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. నాకైతే మిన్నీ ఇంటి రుచుల నుంచి ఆర్డర్ చేసుకొని రివ్యూ చేయాలని ఉంది. బట్ మీరు కూడా ఇంకెవరెవరి దగ్గర నుంచి రివ్యూ చేయమంటారో మర్చిపోకుండా కామెంట్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మరి వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నిజంగా లిటరల్లీ ఫైనల్లీ డీఫీ ఫుడ్లో అసలు చాలా వరస్ట్ అని నేను చెప్తున్నాను. నాకైతే ఏం నచ్చలేదు, బట్ మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. Bye guys.